విజయ్ కవితా ప్రపంచానికి మళ్ళీ స్వాగతం. అందరికీ ఇష్టాయిష్టాలుంటాయి కదా, అలాగే నా ఇష్టాయిష్టాలని కూడా కవిత రూపంలో మీతో పంచుకుంటాను. కవితా శీర్షిక నా ఇష్టం నా అయిష్టం. ఏది ఇష్టం ఏది అయిష్టం అంటే ఏం చెప్పను. నన్ను నన్నుగా నిలపనివి ఏవైనా సరే, నన్ను కదిలించేదేదైనా సరే, సహజంగా వాడని పసితనముంటే ఇష్టమే. నన్ను నన్నుగా నిలపనివేవైనా సరే, నన్ను కదిలించేదేదైనా సరే, సహజంగా వాడని పసితనముంటే ఇష్టమే. నిజమైన గుండె తొణికిన నీరెండలాంటి నవ్వులు, చిన్న వానై కురిసి తేలికపరిచే కన్నీరు రెండూ ఇష్టమే. దారంట తెలియకున్నా పలకరించగల దానయ్య పిలుపు ఇష్టమే. హద్దును మించినదైనా పరుసవేది లాంటి ప్రేమ ఇష్టం. మనసుకు ముసుగు తొడిగిన బలవంతపు పలకరింత ఎప్పుడూ అయిష్టం. ఏ హద్దు మించకున్నా అతిశయము అహంకారము ఎప్పటెప్పటికీ అయిష్టం. ఏ హద్దు మించకున్నా అతిశయము అహంకారము ఎప్పటెప్పటికీ అయిష్టం. సూటి మాటలిష్టం, చేతగాని కీచు గొంతుకుల చేవలేని మాటలు అయిష్టం. ఇష్టంగా నిలవాల్సిన బతుకును కష్టంగా చేసేవారింకా ఇంకా అయిష్టం. ఎలా పలకరించినా సరే చెట్టు పుట్ట నేల నింగి పిట్ట గుట్ట అన్నీ ఇష్టమే. మనుషుల్ని పరిమళించే పువ్వుల్ని చేసే మనసైన పలకరింపు నవ్వులు మరింత ఇష్టం. మనుషుల్ని పరిమళించే పువ్వుల్ని చేసే మనసైన పలకరింపు నవ్వులు మరింత ఇష్టం. చుట్టూ ఎడారి చేసే మనుషులున్నా సరే నాగజముడు పువ్వై నవ్వుతూ ఉండడం ఇంకా మరీ ఇష్టం.